నేను కన్నోని బతికుండంగా నువ్వెందురా నా బిడ్డ పెళ్లి చేసేది?
ఆ
ఆగో నేను కన్నోని చచ్చిందనుకుంటున్నావా?
ఆ
నేనే నా బిడ్డ పెళ్లి ఘనంగా చేస్తానా అని ఇది వర్రాకన్నా మంచితనమే చూసినవురా కొడుక,
ఆ ఆ
నా చెడ్డతనం నీకెరకలేదా అని కన్న కొడుకును కళ్ళ చూసి నన్ను కొట్టే మగోని వారు నువ్వు అనే కొడుకు కళ్ళతో చూసే
ఆ ఆ ఏ అయ్యో రామ
కళ్ళతో చూసే.
అయ్యో రామ రఘవ రామ కడ కడ రోగ పెట్టేనా చల్బాయి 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 చల్బాయి
కడకడ కూడా కూడా ఉన్నాడు గంటరెక్కలు అందుకొని గిర్ర గిర్రా రోజు పరమటేనా గిర్ర గిర్రా రోజు పరమటేనా ఇక ధరణి కేసి కొట్టనబట్టేనా ఏడుగంట బాణము ఎడ మీద పెట్టనా?
రోగ ఏడుగంట బాలము మీద పెట్టనా ఎవరు అనుకున్నావో ఏమనుకున్నావో మంచి మాటకు మరణం లేదుగా, చెడ్డ మాటకు చర్మం తిట్టరా,
ఎవడు అనుకున్నావు, ఏమనుకున్నావు? మంచి మాటకు మరణం లేదుగా, చెడ్డ మాటకు చర్మం తింటారా? మారు దెబ్బలు మారు మారు దెబ్బలు దెబ్బలు కొడతారు.
మారు మారు దెబ్బలు దెబ్బలు ఏకొడుతున్నావు.
ఎవడు అనుకున్నావు, ఏమనుకున్నావు?
ఎవరు అనుకున్నావు ఏమనుకున్నావు?
మంచి మాటకు మరణం లేదుగా, చెడ్డ మాటకు చర్మం తింటారా?
మంచి మాటకు మరణం లేదుగా, చెడ్డ మాటకు చర్మం తిట్టరా. ఏ నడువు.
దుర్మార్గుడా, నువ్వెంత, నీ లెక్కెంత?
ఆ
నా ఇంటకెళ్ళి బయటికెళ్ళు నా కొడుకు,
నా ఇంటికెళ్ళి బయటికెళ్ళు నా కొడుకా, నా ఇంటికెళ్ళి బయటికెళ్ళు నా కొడుకా.
నా ఇంటకెళ్ళి బయటికెళ్ళు నా కొడుకా అని మెడల మీద కట్టలేసే రాజు గలివెల్ల దొబ్బ అంటే నారాయణ,
నారాయణ
అంటే నారాయణ.
నారాయణ.
ఒరే ఒరే ఒరే
ఏ
కొట్టినావురా కొట్టినావురా నన్ను. కొడుతున్న కళ్ళు చల్లబడ్డాయా? చల్లబడ్డాయా కళ్ళందరూ కన్ను తుడుచుకోరు, ఇక కన్ను తుడుచుకోరు, ఇక కన్ను తుడుచుకోరు, చల్లబడ్డాయి. నా కొడుకు ఎవరు మరి? నా సొంటలు ఉండద్దా?
ఆడుకో ఆడుకో
ఆ మరి నేను ఒక్క కొడుకు అని నాకు ఒక్క కొడుకు ఒక్కడు చాలపోనా?
ఆడుకో ఆడుకో మైదా కావాలి
ఒక్కడు చాలపోనా? ఒక్కడు చాలపోనా?
ఆడుకో
చాలపోనా? ఒక్కడు చాలపోనా? హడు దొంగ లంజ కొడుకున్నాడు కాదే. ఆడు దొంగ గుద్దల పాడు కావు.
దొంగ కూతురు.
ఇక చాలదా? గింతగానం కొడతారా? ఎవడు కొడుకును కొడతారా ఎవడన్నా?
ఏ సార్గల్ కొడుక ఏమెడతాను వాడు చేసినట్టు ఇట్లా.
అరే బల్లాన్ రాజా, నువ్వు నాకు కొడుకువే కాదు, నువ్వు కొడుకు కాదు, నీ తండ్రిని కాదు అని కన్న కొడుకును అందుకోని మారు మారు దెబ్బలు కొట్టిండు.
ఆ ఆ
ఇక నీ ఇంట్లో ఉండకన్నావు కదా కొడుక, నువ్వు చెల్లె పెళ్ళి ఎట్లా చూస్తావు నేను చూస్తారా?
నా ఇంట్లో ఉన్నది నువ్వు మచ్చవారు
చెల్లె పెళ్ళి ఎట్లా చేస్తావో నేను చూస్తా. భాగ్య
ఎట్లా
ఏందయ్యా
ఏం చేస్తావు నడువు?
భాగ్య
ఏమన్నా పెళ్ళాన్ని పట్టుకొని భాగ్యే భాగ్యే అంటారానయ్యా?
నువ్వు భాగ్య అంటే నేనేమన్నా బల్లి
భాగ్యవతి అని పిలవాలి. ఎవరన్నా ముద్దుగుంటే పిల్లగండ్ల పేరు కొడుకుల పేరు లక్కీ అమ్ములు అని పిలుస్తారు. భాగ్యే అని అంటారానయ్యా?
నడు, ఆనింట్లో మనం ఉండద్దుగా నడు.
నువ్వు భాగ్య అంటే నేను బలని
ఎందుకు ఎప్పుడు
మా తాత కట్టించిన మాలున్నది, ఆ మాలుందాం నడు.
ఎప్పుడు గిదే ఇక. ఆహా, మీ తాత కట్టించిన మాలేమో తాత కట్టిందేమో మనవళ్ళకు హక్కు ఉంటదట.
అవు
ఆ ఇక కొడుకులకు అక్కడ హక్కు ఉండదు.
అవసరం లేదు, వాడు నన్ను కొట్టిండు, అది దాన్ని పెళ్ళెట్టు చేస్తున్నా చూస్తున్నాడు.
ఆడబిడ్డ పెళ్ళి అంటే
గట్ల కాదయ్యా, ఇంటి ఆడబిడ్డ అంటే మనకి ఇంటి ఆడబిడ్డ అంటే ఎంతో దేవతతోటి సమానం. ఇంటి ఆడబిడ్డ కాలు మొక్కి బయటకు అయినట్టయితే పోయిన పని విజయం అవుతుందట. ఏం తెలుసయ్యా నీకు?
పామేమో పగ తోకేమో చుట్టం అన్నట్టు నీకు ఆడిబిడ్డ అయింది, దాని పెళ్లికి ఇప్పుడు నువ్వు ఉండి పని చేస్తావే.
ఆ మరి కొడుకు కొంచెం పడైతే కోడది మంచిది కాదా?
ఏయ్
రేపు హైదరాబాద్ పోయి షాపింగ్
ఏందయ్యా
నడువు అంటన్నా.
ఎటు
ఆ ఇంట్లో కాదు, హైదరాబాద్ హైదరాబాద్ ఎందుకు పోతుంది?
హైదరాబాద్ ఎందుకే ఓవా ఓవా హైదరాబాద్ ఎందుకే?
షాపింగ్ కాదు, బట్టలు తేవన్నా?
ఆడబిడ్డకు షాపింగ్ మాల్కి పోయి బట్టలు తెచ్చుడట మా పంట అని.
ఏయ్
అది కోపం
నాకు లేని ఆడి చెల్లె నీకెక్కడికి వెళ్ళొచ్చిందే ఆడిబిడ్డ నడు.
అయినా అరే కొడుక బల్లాల రాజా, ఆడబిడ్డ అంటే మరి ఆ వదినమ్మకు తోడబుట్టే చెల్లె లెక్క చూసుకుంటది.
కాదా?
మరి ఆడబిడ్డ అని అంటే ఆడబిడ్డ పెళ్ళారాక మాత్రం కోడపిల్ల రాదు రండి ఎంబడి. ఓ
రాదు.
అవే అయితే ఇప్పుడు రావా నువ్వు?
ఓ
అని చూసుకొని ఉంటాను అన్న.
ఓ లంజ కొడుక, నీ కళ్ళు పోతాయిరా.
కొడుక పురుగులు పడతాయి నీకు రాను రాని కర్రాని కాడ పురుగులు పడతాయి.
అదేనే నువ్వు అని చూసుకొనే ఉంటానవే, నీ కథ నువ్వు ఇటైతే రామ్మ నిన్ను
నోట్ల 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 పడతాయి ఇంత ఇంత పురుగులు.
అప్పుడు ఆ కొడుకు బల్లాన రాజు, నాయనా ఇంతకెళ్ళి బయటికి వెళ్ళ కొడుతున్నావు కాబట్టి వల్ల నా భార్యను నా ఎంబడి తోలుతావా తోలు అన్నాడు.
రా.
అప్పుడు నేపాల మహారాజు అనుకున్నాడు, మరి కొడుకో కాడ కోడలో కాడ ఉంటదా? ఓ బిడ్డ, మరి భాగ్యవతి వల్ల నువ్వు నాకు బిడ్డ లాంటి దానివి బిడ్డ. ఏమిటమ్మ కోడలానే భాగ్యవతి,
నా ఏమిటమ్మ కోడలానే భాగ్యవతి,
నా ఏమిటమ్మ కోడలానే భాగ్యవతి, బాబురాలు పెట్టు బాబురాలు పెట్టు కోడలా భాగ్యవతి భాగ్యవతి,
నా ఏమిటమ్మ కోడలానే భాగ్యవతి, నా కోడలా భాగ్యవతి భాగ్యవతి,
ఇక కొడుకు ఎంబడి పోతురావే నా బిడ్డ.
నా కొడుకులు పడి వద్దురావే నా బిడ్డ.
కొడుకు ఎంబడి బొమ్మాని ఆ అటువంటి బిడ్డోల చూసుకుంటాడు, ఆమెమో తండ్రోల చూసుకుంటది భాగ్యవతి.
ఆ
కొడుకు కోడలు ఇంకా రాక వెళ్ళిపోయి వాళ్ళ తాత కట్టించిన మరి ఊరవుతా మల్లె తోట లోపల ఉన్న బంగులాలల్లా
ఆ
ఆగో బంగుల లోపల ఉన్నాడు ఆ కన్న కొడుకు
హాయ్ రామ.
కన్న కొడుకు బల్లాన మారాల సంగతి మరి ఎటువంటి రంగుల మాల లోపల ఊరవతల మల్లె తోట లోపల ఉన్నది.
ఆ
మరి కన్న తండ్రి ఇక నా బిడ్డ పెళ్లి రేపే తయారాయే
ఆ ఆ
అని ఆ పెళ్లి పనులు ఎప్పుడు చేస్తున్నాడో ఇక్కడ సంగతి ఈ చోట ఉన్నది.
ఆ ఆ
ఇక్కడికి దగ్గర మహేంద్రపురి పట్టం లోపల మహేంద్ర మహారాజు మహాలక్ష్మి కొడుకును తయారు చేసుకొని మరి వాళ్ళ ఒక
ఆ
కవర్ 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 లేదు.
చుట్టాల బాంధవులందరినీ మరి తయారు చేసుకొని
ఆ
పవర్ బ్యాంకుకు ఒక కవర్ పెట్టు. ఆగో మరి ఆ చుట్టాల బాంధవులు తయారు చేసుకొని మరి ఇక్కడికి దగ్గర నేపాల పట్నం.
ఆ ఏ
హరి రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
వాడికెళ్ళి వాళ్ళు రా రామ రామ
ఆడికెళ్ళి వాళ్ళు రామ రామ
వాళ్ళు బయలుదేరేరా రామ రామ
వాళ్ళు బయలుదేరేనా రామ రామ
ఇక్కడికి దగ్గర రామ రామ
ఇక్కడికి దగ్గర రామ రామ
నేపాల పట్టం రా రామ రామ.
నేపాల పట్టణంలో రామ రామ.
నేపాలపురి పట్టం వచ్చిండ్రు.
ఆ
నేపాలపురి పట్టం వచ్చే వరకల్లా ఆగో ఆ పిల్లగాన్ని మల్లె తోట లోపల విడిది చేసే వరకల్లా మరి అటువంటి చుట్టాల బాంధవులు తోలుకొని ఐదుగురు ముత్యాలు తోలుకొని ఆగో మరి బాజా భజంత్రులతో పిల్లగాన్ని ఎదుర్కొని లోగిళ్ళకు తీసుకొచ్చే వరకల్లా లోగిళ్ళల్లా
ఆ ఆ ఆ ఆ ఆ
ఆగో పచ్చని పందిరి లోపల మంగలి మల్లయ్య వచ్చి మైల పూలు తీసిండు.
ఆ
రజకుడంటే సాకలుల రాజన్న వచ్చి చక్కదనాల పోలెట్ల వస్తున్నాడు.
ఆ హాయ్ రామ.
ఎట్లా వస్తున్నాడు సూర్యనారాయణ సూర్యనారాయణ, మానేడు ముత్యాల మరిగింద బోలు సూర్యనారాయణ.
ఏ సూర్యనారాయణ సూర్యనారాయణ మానేడు ముచ్చాల మరిగింద్ర పోరు సూర్యనారాయణ
అయ్యో సూర్యనారాయణ సూర్యనారాయణ, ఉంచాడు ముత్యాల కుదిరింద బోలు సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ ముచ్చాడు ముచ్చాల కుదిరింద్ర పోరు సూర్యనారాయణ
అయ్యో సూర్యనారాయణ సూర్యనారాయణ, అచ్చాడు ముత్యాల అరవింద బోలు సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ అట్టాడు ముచ్చాల అల్లింద్ర పోరు సూర్యనారాయణ
అయ్యో సూర్యనారాయణ సూర్యనారాయణ, ఆపల వీరాల పోజల్ల కానీ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ అపర సూర్యనారాయణ
అయ్యో సూర్యనారాయణ సూర్యనారాయణ, ఆపల వీరాల గాజల్ల కానీ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ అమర నిదాన గజల కాని సూర్యనారాయణ
అయ్యో సూర్యనారాయణ సూర్యనారాయణ ఒడిశాడు సుఖాలు పోరు ముంతాలే సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ ఒడిసడి సుఖాలు పోలు ముంతాలే సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ సూర్యనారాయణ అల్లొక్క సుక్కచ్చి అడిగడిగ బుద్ధి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ అల్లొక్క సూర్యచారి గడిగ బుద్ధి సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ సూర్యనారాయణ తొలుపు తీరబట్టి పోలు చుట్టిందే సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ దొరుకుది గల్వచ్చి పోలు చుట్టిందే సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ సూర్యనారాయణ భార్య భర్తల గురి కింద వ్యక్తి సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ అప్పటి మీదనే గద్దల కానీ సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ సూర్యనారాయణ కాత మామిల కింద కంకణాలు కట్టి సూర్యనారాయణ.
సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ కాతమావిల కింద కంకణాలు కట్టే సూర్యనారాయణ.
అయ్యో అల్లో ఈ నెరాడల్లో అల్లో ఈ నేరాడల్లా అల్లల్ల నేరాడి ఎల్ల నేరాడి ఎల్లో ఈ నేరాడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లా.
అయ్యో అల్లో ఈ నేరాడల్లో అల్లో ఈ నేరాడల్లా అల్లల్ల నేరాడి ఎల్ల నేరాడి ఎల్లో ఈ నేరాడల్లా.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లా.
అయ్యో అల్లో ఈ నేరాడల్లో అల్లో ఈ నేరాడల్లా పూత మామిళ్ళ కింద పుట్టల్లు కట్టి అల్లో ఈ నేరాడల్లా.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా భూతమావిల కింద పుట్టల్ల కట్టే అల్లో నేరడల్లా.
ఆగో
ఏయ్
పిలగాడు చూడు మరి ఆ ఇంద్రసేన మహారాజు ఇంద్రవాతి మెడలోపల తాళెప్పుడు కట్టెను.
ఆ
ఆగో పెళ్లి జరిగింది ఓ తల్లులారో.
ఆ
పెళ్ళెప్పుడు జరిగిందో పెళ్లి జరిగిన తర్వాత
ఆ
ఆగో కన్న తల్లి ఎటువంటి ఒక మరి ఆ తల్లి అనుకున్నది, ఇక నా పెళ్లి అయితే జరిగింది, మరి ఇప్పుడే నా అన్నగాడు రాకపాయ మా తల్లిని కొట్టే మా తండ్రిని కొట్టే, ఓ భగవంతా నాకు నా అన్నగాడు అంటే ఎంతో ప్రేమ, నా అన్నగాడు నేనంటే ఎంతో ప్రేమించటోడు, నీ గుణం ఎట్లా మారరా అన్నా నాన్న బల్లాని రాజా.
ఆ
అన్నగాడు రాకబాయే, నా పెళ్లి చూడకబాయే, భగవంతయ్య వల్ల నా పెళ్ళాయ మేము అత్తగారింటికి పోవల్లాయే, నా భర్తను తోలుకొని నా అన్నగారి దగ్గరికి పోయి మా భార్య భర్త పిరికడు అక్షంతలు నెత్తి మీద వేసి ఆశీర్వాదించు అంటానని మా అటువంటి ఒక్క మంగళార్తి లోపల అక్షంతల బియ్యం కలుపుకొని మరి ఆ మంగళార్తి లోపల అక్షంతల బియ్యం పట్టుకొని భర్తను తోలుకొని నా అన్నగారి ఇంటికి పోతా. చెల్లాని కొంత కోపము మారుతుంది కావచ్చు, కొంత కోపం పోతుంది. చెల్లెను చూసి నన్ను చూసి నా భర్తను చూసి కొంత కోపం తగ్గించుకొని చెల్లాని నా నెత్తి మీద పిరికడ అక్షంతలు ఎత్తడు కావచ్చు అని భర్తను తోలుకొని బయలుదేరి పోతానన్నది ఆ ఇంద్రావతియే.
ఆడవిల్ల ఇంద్రావతి ఆశ పెట్టుకున్నది ఎంతైనా నా అన్నగాడే, తోడ పుట్టిన తోడు దొరకదాని ఆడవిల్ల ఆశ పెట్టుకొని నా అన్నగాని దగ్గరికి పోతనాని. అరే కొయిలాల కోయిలమ్మ, కొయిలాల కోయిలమ్మ, ఆడికెళ్ళి అవాల ఎడబోతాది కొయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ అడగల్లి తల్లి ఎడవతావే కోయిలాల కోయిలమ్మ
అరే కొయిలాల కోయిలమ్మ, కొయిలాల కోయిలమ్మ, అన్నగారి బేటీకి బయలుదేరినాది కొయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ అన్నగారి వేడికి వెళ్ళినాదే కోయిలాల కోయిలమ్మ
అరే కొయిలాల కోయిలమ్మ, కొయిలాల కోయిలమ్మ, అన్నగారి మాలకు వస్తాయి కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ అన్నగారి మానవుకు వస్తా ఉన్నదే కోయిలాల కోయిలమ్మ
కోయిలాల కోయిలమ్మ,
కోయిలాల కోయిలమ్మ
కన్నీరు వేడికి వస్తాయి కొయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ అన్నగారి వేడికి వస్తా ఉన్నదే కోయిలాల కోయిలమ్మ
అరరే కొయిలాల కోయిలమ్మ, కొయిలాల కోయిలమ్మ, అన్నగాన్ని కన్నాల చూసిన కొయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ అన్నగాని కళ్ళను నా కోయిలాల కోయిలమ్మ
అరరే కొయిలాల కోయిలమ్మ, కొయిలాల కోయిలమ్మ, పేరు పెట్టి అన్నాలు ప్రేమతో పిలిచిన కొయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ పెరగట్టి అన్నగాని ప్రేమతోడి పిలిచిన కోయిలాల కోయిలమ్మ.
అన్నయ్యా, అన్నా
ఎవతివే
అన్నా నీ తోడ పుట్టిన చెల్లెను ఇంద్రావతిని అన్నా.
నువ్వు నాకు చెల్లవైతే నా అన్న ఉన్నాడు అని ఏనాటికైనా నీ భర్తను మెచ్చి పెళ్లి చేసుకొని నా దగ్గరికి ఇప్పుడు వచ్చినావు. ఇన్ని రోజుల సంది నీకు అన్నగాడు గుర్తుకు లేదే. ఆ నీకు తోడబుట్టిన అన్నగాడు ఉన్నాడా అని నీ పెళ్లి సంబంధం మాట్లాడుకోగా నీకు ఆదికి రాలేదే.
అన్నా నువ్వు కాదంటావా అని నేను అను ఒప్పుకున్నారు, ఆ కన్న తల్లిదండ్రులు ఒప్పుకున్నారు.
అన్నా నువ్వు కాదంటావా లేదంటావా అని అవ్వయి ఒప్పుకొని
ఓ పిల్లగా, మరి కళాకారులకు ఒకసారి ఛాయ్ వచ్చిందవ్వా.
ఓయ్
మరి ఛాయ్ అయినాక మళ్ళా కథ చెప్పుకున్నాము. ఈ ఇంద్రావతి కథ అంటే చాలా కష్టమైన కథ. మరి ఇంకా ముందు ముందు చాలా కష్టమైన కథ ఉండేది ఉన్నది. ఎవరు మాత్రం పోవద్దు. ఎవరన్నా పోయినట్టయితే
ఎవరన్నా ఇంటికి వెయ్యరు అనుకో, అమ్మలు బొమ్మలు సిరులు పోషమ్మ గాడి బొగ్గులు మీ మొగళ్ళ తోడే బొమ్మలు బొమ్మ మరి ఆ
అనుకో నా జోలికి రా, నా జోలికి రా,
నా జోలి.
మాకు ఈ గణమెత్త రాదు. తాగేది గంగా, తలకు పోసుకున్నది గంగా, పూరట్ల గంగా, పొడిది కుండల గంగదేవి, సర్వ చండాలం బాపేది సత్యవీర గంగ అని అంటారు. గంగలేంది గడియాగ ఓదయ్యా ఓ పెద్దాలరో. ఆగో అటువంటి ఒక్క మరి తోడ పుట్టిన చెల్లెలూడు ఆ ఇంద్రవతి. తోడ పుట్టిన చెల్లె ఇంద్రవతి భర్తను తోలుకొని అన్నాని కొండంత ఆశతోని ఆగో ఇప్పటోలే అన్నగాని బేటికి వచ్చి అన్నరారనాయి అన్న అన్నో
అన్నరార నాయన్న
అన్నరార నాయన్న అన్నయ్యో,
అన్నరార నాయన్న అన్నయ్యో,
నా అన్నరార బల్లాన మహారాజా,
నా అన్నరార బల్లాన మహారాజా,
నీ తోడ పుట్టిన చెల్లెను రా అన్నయ్యో,
నీ తోడ పుట్టిన చెల్లెను రా అన్నయ్యా,
నీ చెల్లెను వచ్చినారా అన్నయ్యో,
నీ చెల్లెలను వచ్చినారా అన్నయ్యా,
చెల్లెను వచ్చినారా అన్నయ్యో,
నీ చెల్లెను నేను వచ్చినారా అన్నయ్యా,
నువ్వు పిరికడన్ని అయ్యంతాలు అన్నయ్యో,
ఇక పిల్లనన్ని అక్షంతాలు అన్నయ్యా,
నువ్వు పిరికడన్ని తలంబ్రాలు అన్నయ్యా.
ఇక పిరికడు తలంబ్రాలు అన్నయ్యా,
అన్నా ఓ అన్న బల్లాన రాజా పిరికడన్ని తలంబ్రాలు నీ బామ మీద నా మీద వేసినట్టయితే అవ్వగారిల్లు ఆఖరి ఇల్లు, అవ్వగారిల్లు బాకీ తీరుతుందని అన్నా నేను కడపలికి కడపకైదు బొట్లు పెట్టి నా అత్తగారి ఇంటికి రా అన్నయ్యా.
నా అత్తగారి ఇంటికి రా అన్నయ్యా,
అన్నా నేను వెళ్ళిపోతారా బల్లానా.
అయ్యో నేను వెళ్ళిపోతరా బల్లానా.
అన్నా, ఇక్కడ అన్ని తలంబ్రాలు నీ చేతన్న బావ మీద నా మీద వేసినట్టయితే నా అత్తగారింటికి వెళ్ళిపోతానయ్యా.
ఆ
అయితే అన్నా బల్లాన రాజా, నా పెళ్లి చూడలేదురా అన్నా.
ఆ
నా పెళ్ళికి రాకుండా మంచిదే.
నా పెళ్లికి రాకున్న మంచిదే కానీ నేనే తలవాల బియ్యం పట్టుకొని వచ్చిన.
ఆ
ఇక నా అత్తగారింటికి పోతన్నా అన్న, పోయి రాయశెల్లా అని నా భర్త మీద నా మీద తలవాలు వేయమంటాను.
ఆ
వేయమన్నారా?
అయ్యద్దా
దీవించమన్నారా?
చెల్లె కాదా బావ కాదా?
చెల్లె నేను కాళ్ళ మీద పడతా. మా చెల్లె కాదా? మా చెల్లె కాదా? నా బావ కాదా? నా చెల్లె కాదా? ఒక్క చెల్లె ఒక్క బావ ఎట్లా దొరకాల నాకు? చెల్లె నీకు దీవించి దీవెనర్తి పెట్టన్నా.
అన్నా, అవునన్నయ్యా.
చేలు కడకడ గాథాలు బాగా పెట్టానా?
గడగడ గాథాలు రోగతలు పెట్టేనా?
కడకడ గాథాలు బాగా పెట్టానా?
గడగడ గాథాలు రోగతలు పెట్టేనా?
రూముల లంచముండ నువ్వు వేయబట్టి నన్ను తండ్రి అన్నాడు వంట నోడు కన్న తండ్రి కొట్టిండు.
ఆ
నీ పెళ్లి పెడాకులు గాను నీ మొగడు దావ నువ్వు ఉండవయ్యనా అని ఓరి కాలు లేపి రోతంతలు ఉన్నాడు,
ఆ కాలు లేపి రోగంతలు ఉన్నాడు,
కాలు లేపి రోతంతలు ఉన్నాడు.
కాలు లేపి రోగంతలు ఉన్నాడు.
తలువాల బియ్యాన్ని కాలు లేపి ఏనాడు అంటున్నాడు.
ఆ
ఆగో ఆకాశానికి ఎగిరిపోయి బియ్యము ఆగో భార్య భర్తల నెత్తుల మీద పడుతున్నాయ్యా.
ఆ
ఓ బెత్తలారా,
రామ
బిడ్డ ఇంద్రవాదినే అమ్మా.
ఓ అన్న బల్లాన రాజా, అన్నా ఆఖరి ముఖం చూసుకొని అన్నా అత్తవారింటికి నేను వెళ్ళిపోవంగా చెల్లె చెల్లెను పోతున్నవరా చెల్లె అని నన్ను దగ్గరకు తీసుకొని గుండెకు నువ్వు అద్దుకొని అవ్వగారిల్లు బాకి తీరిందే చెల్లె, అత్తగారింటి కాడకి ఈ విధంగా ఉండాలి, అత్తగారింటి కాడకి ఈ విధంగా ఉండకూడదని నువ్వు నాకు దగ్గరుండి ధైర్యం చెప్పుతా అనుకున్నానే అన్నా. ఓ అన్న బల్లాన రాజా, చెల్లెవు కాదే చేదు బీరకాయవే, నువ్వెందుకు పుట్టినవే? నువ్వు పుట్టుడుతోటే నాకు గంట మొదలైందా అని అనరాని మాటలు నువ్వెట్లంటున్నావు రా అన్నయ్యా.
ఈ ఆడపిల్లలకైనా గాని అన్నగాళ్ళ మీదనే ప్రేమ ఉంటది నాన్న, తమ్ముళ్ళ మీదనే ప్రేమ ఉంటది. ఆగో ఆడపిల్లలనేటోళ్ళు, ఆగో అన్నగాళ్ళనేటోళ్ళు అవ్వయ్య ఉన్నప్పుడే అవ్వయ్య విలువ తెలుసుకోవాలి. ఆడబిడ్డలు ఉన్నన్ని రోజుల్లే ఆడబిడ్డలు ఉన్నప్పుడే ఆడబిడ్డల విలువ తెలుసుకోవాలంటారు అన్నా. అన్న నన్ను కొడుతున్నావు అన్నా, చిన్ననాటి ప్రేమలెత్త మర్చిపోతివిరా, చిన్ననాటి ప్రేమలు నీకు గుర్తుకత్తలేవారా అన్నయ్యా. అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలే మాయే, అన్నయ్యా కలుసున్న గురుతులు మనయాయే బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలుసున్న గురుతులు ఏమాయే బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే, అన్నయ్యా కలుసున్న గురుతులు మనయాయే బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలుసున్న గురుతులు మనయాయే బల్లాన రాజా.
అయ్యో ఒక్క తల్లి కడుపులనున్నన్నా
బల్లాన రాజా,
రెండు చెక్కల మాయ మనమన్నా, ఇక మన వల్ల పుట్టిన అన్నా,
బల్లాన రాజా, బల్లాన రాజా,
నీ తోడా నేను పుట్టినన్నా,
బల్లాన రాజా,
నీ వెనక నేను పుట్టినారా,
బల్లాన రాజా,
కట్టుకున్న భార్య వాయనన్నా, నన్ను కాలెత్తి తన్నవోకు అన్నా, నీ కాళ్ళంట మొక్కుతారా
బల్లాన రాజా, బల్లాన రాజా.
ఏ ఉండాలి, చీలి కష్టం కోసం ఉండాలి.
అన్నా బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, అలనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలిసున్న గురుతులు ఏమాయే బల్లాన రాజా.
అన్నా నేను వెళ్ళిపోతున్నానయ్యా అని ఆడవిల్ల చూడుంది అవ్వలాలా. పులుకు పులుకు ముఖం పెట్టుకొని అన్నగాళ్ళు చూస్తున్నదో జోడించి దండం పెడుతున్నది. అన్నా నేను వెళ్ళిపోతున్నరా అన్నో అని కన్న తండ్రి దగ్గరికి వచ్చింది. బాబు అవ్వగారిల్లు బాకి తిరుగుతుంది బాబా అని కడపల కింది కడపకైదు బొట్టు పెట్టింది.
కడపకైదు బొట్లు పెట్టింది ఆడవిల్ల ఇంద్రవతి. ఇంటి ముందడికి వచ్చింది. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు, కొడతానంటే భయం, పెడతానంటే ఆశ అన్నారు. ఇక నన్న నాన్నగాడు నా కొంగు లోపల ఓ యాభై రూపాయలన్న కాడ ఇరవై రూపాయలు ఇచ్చిన గాని నేను వయ్యేతో వల్ల గాజుల మలి చెట్టు దగ్గర గాజులు కొనుక్కొని నా చేతికేడు గాజులు కొనుక్కుంటి, చేతికేడు గాజులు వేసుకొని నా అత్తగారింటికైనాక నా గాజులు గల్లు అన్ననాడు నా అన్నగాడు కొట్టినా, నా అన్నగాడు నన్ను చెల్లాని చూడకుంట తిట్టినా, ఎంతైనా నా తోడ పుట్టినోడే నా గాజులు గల్లు అన్ననాడు నా అవ్వగారింటి కాడ నా అత్తగారింటి కాడ గాజులు గల్లు అన్ననాడు నా అన్నగాడు యాది కత్తడాని కొంగు చేత పట్టుకున్నదవ్వా ఆడపిల్ల ఇంద్రవతి. అన్నా నీ ఇంటి ముందరికి వచ్చినా బాల సంతలల్లే వచ్చిరనుకో, బబ్బిలచ్చులు వచ్చిరనుకో, భిక్ష పొల్లు వచ్చిరనుకోని, అడక తిన వాళ్ళు వచ్చిరనుకోని అన్నా నువ్వు ఇంటి భుక్షంబు పెట్టు సిరిమల్లె జాజి, ఇంటి భుక్షంబు పెట్టు
తిరుమల్లే దాని
అన్నా నువ్వు ఇంటి భిక్షం పెట్టినట్టయితే మేము భార్య భర్తలం ఇద్దరు మేము వెళ్ళిపోతాము నాన్న.
అన్నా అవ్వా మా చెల్లొచ్చి అన్నా వినత్తలేదా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమో సౌండ్ ఎక్కువ అయిందంటే నువ్వు వినత్తలేదని చెప్పు.
సరే సరే పెడదాం.
పెట్టమంటే పెడతాం, అదే
పెడతాను పెడతాను
పెడదామన్నా. వాళ్ళు సౌండ్ వద్దన్న వాళ్ళే సౌండ్ తక్కువ పెట్టింది.
పెట్టింది ఆల్రెడీ పెడతాను,
అటెందుకు నచ్చు ఇక్కడ ఆడదా ఊళ్ళో ఎందుకు మాకు ఇక్కడ సరిపోతుంది. ఇక్కడలోకి ఎత్తుతారు, అక్కడలోకి ఎందుకు చాలా
అవునా?
ఏం మాట్లాడు నాకు ఏం తెలియదు.
అయితే బాబా మా చెల్లొచ్చింది అన్నా నేను గంగెత్తదాని లెక్క బాలసంతదాని లెక్క అన్నా నేను బాబోజుల లెక్క అనుకోని నాకు ఇంటి భిక్షం పెట్టు అంటాను.
ఓ ఆ ఆ
పెట్టు అన్నారా? ఆడబిడ్డలకు భిక్షం పెట్టు అన్నోళ్ళు శైలేబట్టుర్రి.
ఆగు
అయ్యో
సంప్రదాయం కుమార
ఆడబిడ్డలకు భిక్షం పెట్టు అన్నోళ్ళు శైలేబట్టుర్రి. అందరు నా పైకే ఉన్నట్టున్నది కదా. మరి చెయ్యి ఒక్కళ్ళు లేవడతలేరు కదా.
ఆగో ఇద్దరు లేవట్టారు, అగో ఇద్దరు లేవట్టారు.
ఒక్కటి రెండు మూడు అమ్మ ఎవరు లేవడతలేరు కదా అందరు. పెడతన్నా మా చెల్లకు ఎండి బంగారం ముత్యాలు వరహాలు పెడతన్నా, అందరికి పెడతన్నా ముత్యాలు వరహాలు.
తిరుగుతలేదు.
ఆడిబిడ్డలు అనటోళ్ళు నా సొంటి అన్నగాళ్ళు పెట్టినట్టు పెట్టుర్రి. పెడతానా లేవట్టు
వ్యాపారం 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 ఇదిగో చూడు రావు.
ఎమ్మా మరి. ఆ మరి నా సూరు నీ సూరు కలిసి ఉన్నదా? మరి నా ఇల్లు నీ ఇల్లు కలిసి ఉన్నదా? ఆ ఎమ్మా మరి
ఏం పేరు? నువ్వే పేరు?
లాగా నువ్వు అల్లం తీసుకుంటావు.
చెల్లె ఇగో పట్టు పట్టే.
అప్పుడు అప్పుడు ఆ అన్నగాడు ఏడు దోషుల మన్ను పోసిండు కొంగు లోపల. కానీ అప్పటికి కూడా మరి ఆ తోడ పుట్టిన చెల్లె ఒక్క పల్లెత్తి మాట అంటలేదు. చూడుండ్రి, మరి ఇప్పటికైనా అప్పటికైనా అన్నగాని మీద ఎంత ప్రేమ ఉన్నది ఆ చెల్లెకు. అన్నగాడు కొంగుల మన్ను పోసిన గాని ఒక్క మాట అనకుండా అన్న నువ్వు పోసిన మన్నే నాకు బంగారం కావాలన్నది. ఆగో అన్న, ఎన్ని రోజులకున్న నీ గుణం మారాలరా, ఎన్ని రోజులకున్నా నీ గుణం మారి చెల్లాని పిలితే నాకు అంతే సాలని దండం పెట్టింది మరి ఆ ఇంద్రవతి. ఇంద్రవతి అన్నగారిని ఒక్క మాట అనుకుంటా అన్నా నీ గుణం మారాలని భగవంతుని మదిలోపల వేడుకున్నప్పుడు బంధువులే ఉన్నాడు ఆ ఇంద్రసేన మహారాజు అన్నాడు, బామా ఇంద్రవతి, నువ్వు ఏడువకు తూడువకు, నీ అన్నగాడు కాదన్నా నేనే నీకు అన్నగాన్ని అనుకోమన్నాడు. మరి ఆ చెల్లె చూసినవా, అప్పుడు ఆ కొంగు పట్టుకొని ఆ ఊళ్ళే లోపల తిరుగుతుంటే దయగల తల్లులందరూ ఆగ దాన ధర్మాలు చేస్తున్నారు ఓ తల్లులారో. అందుకు.